వరేవా, హౌస్ లోపలికి గంగవ్వ అడుగు పెట్టిందే లేదో అప్పుడే నిఖిల్ అయితే మా బామ్మలా అనిపిస్తున్నావు మామ అంటూ గంగవ్వ చుట్టూ తిరగడం మొదలు పెట్టేశారు. ఇక నిఖిలే కాదు, హౌస్ మేట్స్ అంతా కూడా గంగవ్వ దగ్గర కూర్చొని ముచ్చట్లు వింటూ వచ్చేశారు. ఇంకా గంగవ్వకి మైక్ వేసుకోవడం రాకపోతే నిఖిల్ స్వయాన సాయం చేస్తూ కనిపించేశాడు. అలానే నాకు కాఫీ కావాలని ఉంది అంటూ గంగవ్వ కాస్త ఆడి టీ అడుగుతూ ఉంటే అది లగ్జరీ బడ్జెట్ ఇచ్చేదే లేదు అంటూ నాబిల్ అంటే అదేంటి అందరం ఇక్కడ షేర్ చేసుకోవాలి కదా, కొంచెం ఉన్నా సరే అందరూ షేర్ చేసుకొని పంచుకోవాలి, అదేం బుద్ధి అంటూ గంగవ్వ అంటూ ఉంటే అవును అవును నీకే కాదు నాకు కూడా కావాలి అంటే ఎంతమంది పిల్లల్ని కన్నావేంటి నాతో పాటు పోటీ పడుతున్నావు అంటూ గంగవ్వ వేసిన పంచ్కి అవసంత నవ్వుల వర్షం మొదలైపోయింది. ఈరోజు చూస్తూ ఉంటే ఎపిసోడ్ ఎంతో ఫన్నీగా సాగుతుంది. హౌస్ లోపల మణికంఠ నిఖిల్కి ఫోకస్ చేస్తూ వైల్డ్ కార్డ్స్ అయితే అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. మరి మణికంఠ అయితే ఎంతో సైలెంట్గా కనిపిస్తూ ఉన్నారు హౌస్మేట్స్ అంతా తన వైపు మాట్లాడుతూ ఉంటే. ఇక హౌస్మేట్స్ అంతా అటెన్షన్ ఇస్తూ ఉంటే మణికంఠకైతే అర్థమైపోవాల్సిందే బయట తనకున్న క్రేజ్ ఏంటి అనేది. ఇక నిఖిల్తో గంగవ్వ చేస్తున్న హడావిడి అంతా ఇంత కాదు లైవ్లో.